శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి డిసెంబర్ 15, 16, 17, 18, 19 తేదీలలో జరగబోయేది ఇదే. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులండి. ఈ తేదీలలో రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ 5 రోజులలో ఒక దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వరించబోతుంది. ఇంట్లో డబ్బు కొరతే ఉండదు. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ 5 రోజులలో మీకు ఏం జరగబోతుంది, అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంత అనుకూలంగా ఉంటుంది, రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కుంభరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉంటాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసును ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అలానే అబద్ధాలు మాట్లాడడం అస్సలు నచ్చదండి. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరికి శత్రులు కూడా ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు కూడా. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధపడ్డారు కూడా. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఒక తపన, దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ 5 రోజులు గ్రహాలు మొత్తం వీరికి అనుకూలంగా మారబోతున్నాయి. దానివల్ల ఎంతో అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా సరే మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. అలానే రేపటి రోజున మీరు కల్లో కూడా ఊహించిన విధంగా ఇది జరగదు అనుకున్నది కూడా జరిగి సజీవంగా సాగుతాయి. ప్రతి ఒక్కటి కూడా మీరు అనుకున్నది సాధిస్తారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. డబ్బు పరంగా మీ ఇంట్లో బాగా కలుసుబాటు ఉంటుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. ఆగిపోయి ఉన్న ప్రతి పనులన్నీ కూడా ఖచ్చితంగా పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కుంభరాశి వారికి తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితోనే చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు కూడా. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది మాటల్లో నమ్మి వీరే మోసపోతారు. జీవితంలో కొన్ని ఇబ్బందులు పడతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ 5 రోజులు కాలం వీరికి కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. వీరి కష్టానికి తగిన ఫలితం కూడా తప్పకుండా లభిస్తుంది. ఈ 5 రోజులలో ఒక దైవ అనుగ్రహం వీరిపైన చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం మీకు కనిపిస్తుంది.
మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుందని కూడా చెప్పుకోవాలి. ఇక విద్యార్థులకు వారి యొక్క కళ నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు కూడా పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. కుంభరాశి వారికి ఎంత కోపం ఎక్కువగా ఉంటుందండి, అంతే ప్రేమ కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతూ ఉంటారు. అంటే వెనుక ముందు ఆలోచించరు, కోపంతో తిడతారు. ఆ తర్వాత వీరే ఎక్కువగా బాధపడతారు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఇలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరండి. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. కుంభరాశి వారికి టెన్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడిపోతూ వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి మాత్రం ఇష్టపడుతూ ఉంటారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు వీరికి ఉంటాయి. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడూ వీరికి ఏదో ఒక విధంగా ఆదుకుంటూ వారికి తోడుగా ఉంటారు. కుంభరాశి వారికి ఈ 5 రోజులు ఒక దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు ఆ నారాయణుడు. ఈ 5 రోజులు ఈ యొక్క నారాయణుడు యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. ఈ బుధవారం ఇంట్లో పూజ చేయండి. దానివల్ల ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయి. మంచి శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవాలి. విపరీతమైన డబ్బు వస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది కూడా. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా గడపగలుగుతారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ 5 రోజులు మీరు ఆ నారాయణుడు యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏమీ చెయ్యలేరు. మీకు ఉన్న శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తున్నారో వారికి కీడు జరుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికి అనుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. కుంభరాశి వారు ఈ 5 రోజులలో మీ ఇంట్లో ఈశాన్య దిశలో కొంచెం ఉప్పును పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు.
నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదలవద్దు. ఈ 5 రోజులలో అయిపోయిన తర్వాత ఆ ఉప్పును పూల మొక్కల్లో చల్లండి. కుంభరాశి వారికి మంచి సంతానం కూడా కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పాలి. కుంభరాశి వారు ఈ 5 రోజులలో కొన్ని ప్రయాణాలు చేయడం అనేది మీకు జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలానే మీకు వీలైతే ఈ 5 రోజులు ఆవులకు లేదా కుక్కలకు ఆహారం దానంగా చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయి ఉన్న మీకు ఏదైనా సరే పాత బకాయిలు ఉన్నా సరే మీకు వసూలు అవుతాయి. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలగబోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. కుంభరాశి వారు ఈ 5 రోజులు ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా మీ సంపాదన విషయాలు మాత్రం ఎవరికి కూడా చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేని వ్యక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. నా వాళ్ళే కదా అని ఎవరిని కూడా మీరు నమ్మవద్దు. ముఖ్యంగా PAS అనే అక్షరం పేరు ఉన్న వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం వారితో చర్చించవద్దు. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరందరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఏంటి, మీకు ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఈ రంగులు మీకు బాగా కలిసి వచ్చే రంగులు, అదృష్టపు రంగులను కూడా చెప్పుకోవాలి. కాబట్టి కుంభరాశి వారు రేపటి రోజున మీకు రాబోయే రోజుల్లో ఎన్నో అద్భుతమైన మార్పులు చూస్తారని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.